కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ బ్యారేజీ కుంగిపోవటానికి బీఆర్ఎస్ ప్రభుత్వమే కారణమని కేసు వేసిన భూపాలపల్లికి చెందిన నలభై ఏడు ఏళ్ల రాజలింగమూర్తి దారుణ హత్యకు గురయ్యారు. దీంతో తెలంగాణ రాష్ట్రంలో ఈ హత్య రాజకీయ రంగు పులుముకుంది. బీఆర్ఎస్ నేతలనే రాజలింగమూర్తిని హత్య చేశారని కాంగ్రెస్ నాయకులు విమర్శించడం మొదలుపెట్టారు. దానికి ప్రతిగా బీఆర్ఎస్ నేతలు కూడా ఘాటుగా సమాధానమిచ్చారు. ఇంతకీ ఈ రాజలింగమూర్తి ఎవరు? నిజంగానే అయింది రాజకీయ హత్య? భూపాలపల్లి మున్సిపాలిటీ ఎన్నికల్లో పదిహేనవ వార్డు నుంచి బీఆర్ఎస్ తరపున కౌన్సిలర్గా గెలిచిన సరళ అనే మహిళ భర్తే ఈ రాజలింగమూర్తి. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల సరళని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. అప్పటి నుంచి భార్య భర్త ఇద్దరు పార్టీకి దూరంగా ఉంటూ వస్తున్నారు. మరొక వైపు కొన్ని సమస్యలపై కోర్టుల ద్వారా పోరాడుతూనే ఉండేవారు రాజలింగమూర్తి. వరంగల్కు చెందిన ఓ ప్రముఖ న్యాయవాది ద్వారా దాదాపు ఇరవై ఏళ్లుగా ఆయన పలు సమస్యలపై న్యాయ పోరాటం చేస్తున్నారు. ఓపెన్ కాస్ట్ గనుల తవ్వకాల వల్ల పర్యావరణం దెబ్బతింటోందని జాతీయ గ్రీన్ ట్రిబ్యునల్కు సింగరేణిపై ఫిర్యాదు చేసింది ఈయనే. వరంగల్లో ప్రభుత్వ అటవీ భూముల కబ్జా చేసే వాళ్లపై ప్రైవేటు కేసులు వేసింది కూడా ఈయనే. ఇలా ఎన్నో అంశాలపై న్యాయ పోరాటం చేస్తున్న రాజలింగమూర్తి కాళేశ్వరం ప్రాజెక్టుపై కూడా కేసు వేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో అవినీతి జరిగిందని, ఫలితంగానే మేడిగడ్డ బ్యారేజీ కుంగిపోయిందంటూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, రాష్ట్ర స్థాయి అధికారులు, కాంట్రాక్టర్లపై ప్రైవేటు కేసులు వేశారు. ఈ క్రమంలోనే తనకి ప్రాణహాని ఉందని గన్ లైసెన్స్ ఇవ్వాలని ఆయన కలెక్టర్ని కూడా కోరారు. ఆయన ప్రతిపాదనని కలెక్టర్ ఎస్పీకి పంపించారు. దీనిపై పోలీసు ఉన్నతాధికారులు క్షుణ్ణంగా పరిశీలన చేశారు. రాజలింగమూర్తిపై కూడా క్రిమినల్ కేసులున్నందున గన్ లైసెన్స్ ఇచ్చేందుకు నిరాకరించినట్లు తెలుస్తోంది. ఇది జరిగిన కొన్ని రోజులకే ఆయన హత్యకు గురయ్యారు. ఈ నెల పంతొమ్మిదిన రాజలింగమూర్తి తన స్వగ్రామం జంగేడు శివార్లో ఉన్న పకీరుగడ్డలో సోదరుల ఇంట్లో జరిగిన ఓ శుభకార్యానికి వెళ్లి బైక్పై తిరిగి భూపాలపల్లికి పయనమయ్యారు. సరిగ్గా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఎదురుగా రోడ్డుని దాటుతున్న టైంలోనే ఐదుగురు గుర్తు తెలియని వ్యక్తులు మంకీ క్యాప్లను ధరించి ఆయన్ని చుట్టుముట్టారు. ఒక్కసారిగా కత్తులు, గొడ్డళ్లతో విచక్షణారహితంగా దాడి చేశారు. తలకు బలమైన గాయం కావడంతో పాటు కత్తిపోట్ల వల్ల అతడికి ప్రేగులు బయటకు వచ్చేశాయి. స్థానికులు వెంటనే దగ్గరలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అప్పటికే ఆయన మృతి చెందినట్లు డాక్టర్లు తెలిపారు. కేసీఆర్, హరీష్ రావుపై వేసిన కేసుల వల్లనే రాజలింగమూర్తి హత్య జరిగిందని కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు.
భూపాలపల్లిలో జరిగిన సంఘటన రాజలింగమూర్తి భర్త బిడ్డ చెప్పినాక ఇంతకంటే ఏముంది? భార్య బిడ్డ అంత క్లియర్గా టీవీలో చెప్తుంటే కేసీఆర్ బయటకు వచ్చి మాట్లాడాలి కదా.
ఒక్క నిమిషం చెప్తా, నేను ఆడికి కూడా వస్తున్నా. ఆయన ఒక నెల కింద కేసీఆర్ కొడితే మామూలుగా ఉండదని అన్నాడు, నెల రోజుల నెల రోజుల కింద. నేను ఆ రోజే చెప్పిన, కొట్టడం అంటే ఏందో నువ్వు నాకు అర్థమైంది అని చెప్పి ఆ రోజు కూడా నేను స్టేట్ ప్రెస్ మీట్ పెట్టినా. నువ్వు కొట్టాలంటే నీకంటే డబల్ ఉన్నాం మేము, కానీ మాకు అలాంటి అవసరం లేదు, మేము చెప్పిన పనులు చేసుకుంటూ పోతామని చెప్పిన. ఇలాంటి హత్య రాజకీయాలు చేపించుకుంటూ నీ కొడుకు నీ పేరు ఆ పేరు డైరెక్ట్ వాళ్ళ బిడ్డే చెప్తుంది కదా, ఇక చాలా ఆ ప్రూఫ్ ఇంకేం ఇంకేం కావాలి మీకు?
ఈ హత్యకి తమకు ఎలాంటి సంబంధం లేదని బీఆర్ఎస్ నేతలు వాదిస్తున్నారు.
ఈరోజు అక్కడ హత్య జరిగిన దానికి భూ వివాదాలే కారణమని, ఈ వ్యక్తికి అక్కడ ఉండేటువంటి కొంతమంది వ్యక్తుల మధ్య భూ వివాదాలకు సంబంధించినటువంటి పంచాయతీ నడుస్తున్నది, కోర్టుల కోర్టులో ఉన్నది అనేటువంటి సందర్భంలో ఈ చంపినటువంటి వ్యక్తులు కూడా పోర్ట్ హై మన అక్కడ ఉండేటువంటి పోలీస్ అధికారుల దగ్గర కంప్లైంట్ చేసినట్టుగా, ఇతను వాళ్ళ మీద కంప్లైంట్ చేసినట్టుగా, మరి వాళ్ళు ఇరువురు కూడా మరి ఇద్దరి మధ్య వైరుధ్యం ఉందనేది చాలా స్పష్టంగా ఉన్నది. కాబట్టి అది ఆ కోణంతో చూడకుండా ఈరోజు మా మీద బట్టగాల్సి మీదేసి మీదే బాధ్యత అనేటువంటి పద్ధతిలో చేయడం ఏదైతుందో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ హత్యకు నాకు కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఎలాంటి సంబంధం లేదు. మరి ఈరోజు వాళ్ళు చెప్తా ఉన్నారు, మా అక్కడ ఉండేటువంటి స్థానిక శాసనసభ్యుడు దీన్ని నిష్పక్షపాతంగా విచారణ చేయాలి, ఎంత లోతుగా అధ్యయనం, మేము కూడా చెప్తున్నాం లోతుగా అధ్యయనం చేయాలి, ఖచ్చితంగా దోషులను శిక్షించాలి అని కూడా మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వారు ఏదో సిబిసిఐడి అంటున్నారు, సిబిసిఐడి కాకపోతే సిబిఐ ఎంక్వైరీ చేసినా మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మేము మాకు యొక్క హత్యకు ఈ వ్యక్తికి మాకు ఎలాంటి సంబంధం లేదు మరి అనే మాటని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మరొక వైపు రాజలింగమూర్తి భార్య పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో కొత్త విషయాలు పేర్కొన్నారు. భూపాలపల్లి పోలీస్ స్టేషన్ ఎదుట రాజలింగమూర్తి కుటుంబానికి కొంత భూమి ఉందట. ఆ భూమికి సంబంధించి రేణుకుంట్ల కొమురయ్య, రేణుకుంట్ల సంజీవ్ కుటుంబ సభ్యులతో రాజలింగమూర్తికి ఎప్పుడూ గొడవలు జరుగుతున్నాయట. తనను బెదిరిస్తున్నారని, భూమిని కాజేసే ప్రయత్నం చేస్తున్నారంటూ ఈ వాదంపై సివిల్ కోర్టుని ఆశ్రయించారు రాజలింగమూర్తి. చాలా రోజులుగా ఈ కేసు నడుస్తున్నా త్వరలోనే తీర్పు రానుందని గమనించిన ప్రత్యర్థులు భూమిని ఎలాగైనా కాజేయాలి అనే ఉద్దేశంతో రాజలింగమూర్తిని హత్య చేశారని సరళ ఫిర్యాదు చేశారు. రేణుకుంట్ల సంజీవ్, పింగిలి శమంత్, మోరే కుమార్, కత్తూరి కుమార్ అనే నలుగురు వ్యక్తులు తన భర్తని చంపారని ఆమె ఫిర్యాదులో పేర్కొన్నారు.
గండ రామారెడ్డి పది లక్షలు ఇస్తా ఊకోమన్నాడట, లేకపోతే చంపిస్తానని బెదిరిస్తానన్నాడట. నాకు మొన్న పది రోజుల కింద చెప్పిండు, నువ్వు సప్పుడేకుంటూ రాదు అంటే నేను ఎవరి సొమ్ము తింటలేదు, నేను మేడిగడ్డ నేను అన్ని నేను న్యాయంగానే కేసు వేసినా నేను అది గెలుస్తాం, అది గెలుతాడంటే బెదిరిస్తాడు, పది లక్షలు తీసుకోమంటాడు అన్నాడు. నా పిల్లలు ఆగమైంది, ఇప్పుడు వాళ్ళకి ఏం న్యాయం చేస్తారో చేయండి. రమణారెడ్డి ఆయా కేటీఆర్ అనుచరుడైన రమణారెడ్డి రమణారెడ్డి అనుచరుడైన హరిబాబు, కొత్త హరిబాబు చంపించిండు. రేణుకుంట్ల రేణుకుంట్ల సంజీవ్ గాడు ఇంకెవరు ఇద్దరు ముగ్గురు వాళ్ళు ఉన్నారట. వాళ్ళ అనుచరులు కత్తి పట్టుకొని అశోక్ ఇక్కడ ఊరికింది బండి మీద అశోక్ అటాక్ చేసిండట. కింద పడేసి నాకు నరికిందట. నాడి రోడ్డు మీద బీఆర్ఎస్ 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 గుండగాలు బీఆర్ఎస్ పార్టీకి ఎదురుగా చంపిరు నా భర్తను.
కేసు నమోదు చేసిన పోలీసులు ఏ వన్గా రేణుకుంట్ల సంజీవ్, ఏ టూగా శామంత్ అలియాస్ బబ్లు, ఏ త్రీగా మోరే కుమార్, ఏ ఫోర్గా కొత్తూరి కుమార్, ఏ ఫైవ్గా రేణుకుంట్ల కొమురయ్యను ఎఫ్ఐఆర్లో చేర్చారు. వీళ్ళలో ఇద్దరిని ఇప్పటికే అదుపులోకి తీసుకున్నారు. ఓవైపు ఇలా విచారణ జరుగుతుండగా మరొక వైపు సరళ తన భర్తకి కొంతమంది బీఆర్ఎస్ నేతలు కూడా కారణమంటూ ఆందోళనకి దిగారు. తన భర్త హత్యకు సహకరించిన బీఆర్ఎస్ నేతల పేర్లను కూడా ఎఫ్ఐఆర్లో నమోదు చేయాలని, ఈ మేరకు జిల్లా ఎస్పీ హామీ ఇస్తేనే తన భర్త మృతదేహాన్ని తీసుకువెళ్తామంటూ ఆమె ధర్నాకి దిగారు. స్వయంగా ఎస్పీ వచ్చి సరళతో మాట్లాడిన తర్వాత భర్త మృతదేహాన్ని తీసుకువెళ్లి అంత్యక్రియలు నిర్వహించారు.
నేను గ్యారంటీ ఇస్తాను. నా రమణారెడ్డి గారు చంపాడు, చంపిండు, ఏం లేదు. దొంగ రమణారెడ్డి గారు చంపుకోండి, చంపిండ్రు. వాడిని బలం చూసుకొని చేసిండు.
ఈ క్రమంలో రాజలింగమూర్తి హత్యకి భూపాలపల్లి మున్సిపాలిటీ మాజీ చైర్మన్ బీఆర్ఎస్ నేత హరిబాబుకి సంబంధం ఉందా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. రాజలింగమూర్తిని హత్య చేసిన తర్వాత నిందితుల్లో ఒకడు ఓ వ్యక్తి ఫోన్ అడిగి దాని ద్వారా హరిబాబుకి ఫోన్ చేసినట్లు పోలీసులు గుర్తించారు. అయితే విచారణకి హరిబాబు అందుబాటులో లేనట్లే తెలుస్తోంది. నగరంలో అటవీ భూముల ఆక్రమణకి సంబంధించిన రాజలింగమూర్తి కేసు వేసిన విషయాన్ని మనం ఇప్పటికే చెప్పుకున్నాం కదా. ఆ కేసుకు సంబంధించిన వ్యక్తి కూడా రాజలింగమూర్తి హత్యకు ఆర్థిక సహకారాన్ని అందించినట్లు పలు కథనాలు వస్తున్నాయి. మొత్తంగా ఈ కేసుకు సంబంధించి పోలీసుల అదుపులో పది మంది ఉన్నట్లు తెలుస్తోంది. హత్యతో ప్రత్యక్ష సంబంధం ఉన్నది నలుగురికైనా ఇంకెవరైనా ఉన్నారా, ఆర్థికంగా పరోక్షంగా సహకరించింది ఎవరు అనే కోణంలో దర్యాప్తు సాగుతోంది. శనివారానికి విచారణని ఓ కొలిక్కి తీసుకొచ్చి ఆదివారం లేదా సోమవారం నిందితుల్ని కోర్టు ముందు ప్రవేశపెడతామంటున్నారు పోలీసులు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.